తెలుగు ప్రేక్షకులు నమస్కారం. నేను మీ ప్రశాంత్ గుండియాల. శ్రీకాకుళం జిల్లాతో పాటు పరిసర ప్రాంతాల్లో ప్రధానంగా డ్వాక్రా మహిళలు తయారు చేసిన ఉత్పత్తులను ఈరోజు శ్రీకాకుళం జిల్లా కేంద్రంగా పరిచయం చేసే ప్రయత్నంతో పాటు ఆ మార్కెటింగ్ సదుపాయం కల్పించి ఇవన్నీ కూడా ఒక ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేసి ఆ శ్రీకాకుళం జిల్లా వాసులకు అమ్మకం చేపట్టారు. ఈ ప్రస్తుతం శ్రీకాకుళం నగరంలో తాజాగా ఈ రోజు అయితే ఈ ఎగ్జిబిషన్ అయితే ప్రారంభమైంది. ఈ నెల 9 వరకు అయితే ఎగ్జిబిషన్ కొనసాగనుంది. ఈ నేపథ్యంలో DRDAలో పరిధిలో సాగుతున్న ఈ ఎగ్జిబిషన్ సంబంధించి మరిన్ని వివరాలు ప్రస్తుతం మనతో ఆ DRDA అధికారి అయిన రామ్మోహన్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రధానంగా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు, ఎక్కడెక్కడి నుంచి ప్రోడక్ట్స్ వస్తాయి, ఏమేమి ఉండబోతున్నాయి, వీటి రేట్స్ ఇలాంటివి కూడా ఎలా ఉండబోతున్నాయి?
ఇక్కడ ఏంటి ముఖ్యంగా అందరికీ నమస్కారం అండి. సెర్ప్ DRDA తరపున ప్రేక్షకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ DRDA ఆధ్వర్యంలో గౌరవ జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు గౌరవ పీడీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనిలోనే ఏంటంటే ముఖ్యంగా డ్వాక్రా సంఘ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసినటువంటి ఉత్పత్తులకే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ, వాళ్ళు ఏ ప్రోడక్ట్ అయినా సరే అవి ఫుడ్ ప్రోడక్ట్స్ కావచ్చును, బట్టలు కావచ్చును, లేకుంటే ఇతర కార్యక్రమంలో వాళ్ళు చేతి వృత్తులతో తయారు చేసినటువంటి వస్తువులన్నీ కూడాను శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి 30 మండలాలతో పాటు పొరుగు జిల్లాల్లో ఉన్నటువంటి విజయనగరం కానీ, మన్యం కానీ, అదేవిధంగా ఇతర తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, నెల్లూరు, ఈ రాష్ట్ర మనలో కాకుండా తెలంగాణ నుండి కూడా రంగారెడ్డి, మెదక్ జిల్లా నుండి కూడా ఇక్కడికి వచ్చి ప్రదర్శన చేయడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ఏంటంటే ఏ జిల్లాలో ఏవైతే ప్రత్యేకమైనటువంటి ఉత్పత్తులు ఉంటాయి, ఉదాహరణకి మనము Putharekulu కానీ తీసుకోవచ్చును, లేకపోతే మన దీని నుండి వచ్చినటువంటి పాలకోవ, మందసా నుండి పాలకోవలు కానీ, లేకపోతే కొయ్యి బొమ్మలు కానీ, అదే అప్పడాలు కానీ, లేకుంటే పలాస నుండి వచ్చినటువంటి జీడిపప్పు కానీ, లేకపోతే మాడుగుల హల్వా కానీ, ఇట్లాంటివే కాకుండా ఆవకాయ మన దీనిలో ఉన్నటువంటి గుంటూరు నుండి వచ్చినటువంటి కారం ఇది కానీ, లేకపోతే ఆవకాయలు కానీ, అదేవిధంగా మంచి బట్టలు కానీ, జూట్ ప్రొడక్ట్స్ కానీ, ప్రతి ఒక్కటి కూడాను సుమారు దాదాపు ఈ 70-80 స్టాల్స్ అనేవి పెట్టి 72 స్టాల్స్ అనేవి పెట్టడం జరిగింది. ఈ 72 స్టాల్లో కూడా వివిధ రకాలైనటువంటి ఉత్పత్తులు పెంచుతుంటూ సంఘంలో ఉన్నటువంటి సభ్యులకి ఇతర జిల్లాల నుండి వీళ్ళు పరిచయాలతో పాటు మమేకమవుతూ అక్కడ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ అనేవి ఒక విధంగా చెప్పాలంటే మార్కెటింగ్ అనేది వాళ్ళకి పెంపొందించడం, వాళ్ళకి తద్వారా ఆదాయం అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశంగా మేము చేయడం జరుగుతాం.
రామ్మోహన్ గారు, ఇక్కడ నాదొక అనుమానం, ఏదైతే ఈ ప్రోడక్ట్లు అయితే ఈరోజు తయారు చేస్తున్నారో, ఈరోజు ఎగ్జిబిషన్ పెట్టారు, కానీ ఈ ఉత్పత్తులకి డ్వాక్రా మహిళలకి పెట్టుబడి ఎక్కడి నుంచి లభిస్తుంది? భవిష్యత్తులో ఇలాంటి ఎగ్జిబిషన్లు అయినా తర్వాత రెగ్యులర్గా మార్కెటింగ్ వాళ్ళకు ఉంటుంది?
ఇది ఇప్పుడు ఒకప్పుడు భయపడే వాళ్ళం అండి. ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్ మార్కెటింగ్ అనేది కూడా మాకేమో రావటం జరిగింది. కమ్యూనిటీ మా దగ్గర ఏంటంటే పెద్ద బలమైనటువంటి శక్తి ఏంటంటే కమ్యూనిటీ బేస్డ్ ఆర్గనైజేషన్స్. అది చిన్న సంఘం కానీ, గ్రామ సంఘం కానీ, మండల సమైక్య, జిల్లా సమైక్యలు అనేవి పెద్ద నెట్వర్క్ రాష్ట్రం మొత్తం కూడాను దాదాపు 85 లక్షల మంది సభ్యులు ఉన్నటువంటి దానిలో ఈ జిల్లాలో చూసుకున్నట్లయితే సుమారు 4,70,000 మంది సభ్యులు ఉన్నారు. సో ఇట్లాంటి నెట్వర్క్ అనేది ఉండటం వల్ల ఏంటంటే క్షణంలో మేము ఏం చేసినా సరే దాన్ని కమ్యూనికేషన్ వెళ్ళటం కానీ, దానిలో కొనుగోలు కానీ, అమ్మకంలో కానీ ఎటువంటి భయం అనేది లేకుండా ఉంది. సంఘ సభ్యులకి ఈరోజు ఏంటంటే బ్యాంకుల ద్వారా సుమారు కనీసం 10 లక్షల రూపాయలు ఇచ్చేస్తున్నారు, పిలిచి ఇవ్వడం జరుగుతుంది. దానికి మేము ప్రాధాన్యత ఇవ్వట్లే. మా సెర్ప్ సంస్థ ఆధ్వర్యంలో ఉన్నటువంటి స్త్రీనిధి బ్యాంక్ కానీ, లేకపోతే మా సంఘ సభ్యులు ఉన్నటువంటి పొదుపుల ద్వారా వచ్చినటువంటివి కానీ, community based organ CIF community investment fund కానీ, ఇట్లాంటి ద్వారా మా దగ్గర కొన్ని కొంత కోట్ల రూపాయలు ఉన్నది. సుమారు మన జిల్లాలో 570 కోట్ల రూపాయల వరకు కూడా ఈ యొక్క సొంత నిధులతో ఉండటం వలన దానికి ప్రాధాన్యత ఇస్తూ దాని ద్వారా సెల్ఫ్ సస్టైనబిలిటీ కొరకు చేస్తూ జీవనోపాధులను సృష్టించడం అనేది జరుగుతుంది.
Thank you sir. ఇది DRDA సిబ్బంది రామ్మోహన్ గారు చెప్తున్నమాట. శ్రీకాకుళం జిల్లాలో నేడు డ్వాక్రా బజార్ని ఏర్పాటు చేశారు. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు రాష్ట్రంలో అనేక జిల్లాల్లో ఒక మంచి ప్రోడక్ట్స్ని ఎంచుకొని సహజ సిద్ధంగా, ప్రకృతి సిద్ధంగా ఈ డ్వాక్రా మహిళలు తయారు చేసిన ప్రోడక్ట్స్ని 72 స్టాల్స్ ఏర్పాటు చేసుకుని ఈరోజు శ్రీకాకుళంలో ప్రారంభించడం జరిగిందని అని చెప్తున్నారు. ఈ నెల 9వ తారీఖు వరకు ఇవి అందుబాటులో ఉంటాయని, మార్కెట్ కన్నా సరసమైన ధరలకు ఆరోగ్యకరమైన ప్రోడక్ట్ ఈ డ్వాక్రా బజార్లో లభిస్తుందని రామ్మోహన్ చెప్తున్నారు. ప్రస్తుతం 72 స్టాల్స్ ఉన్నాయి. చాలా ప్రోడక్ట్స్ కూడా అక్కడ మనకు కనిపిస్తున్నాయి. అసలు ఏం ప్రోడక్ట్స్ వచ్చాయి, వాటికి వీటికి అక్కడ తయారీదారులను అడిగే ఏంటి డిఫరెన్స్ అనేది అక్కడ తయారీదారులను అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో రండి. ప్రస్తుతం మనం స్టాల్ నెంబర్ 27 దగ్గర ఉన్నాం. చూడొచ్చు, Vijayanagar food and nutraceuticals private limited స్వచ్ఛమైన కొబ్బరి నూనెతో తయారు చేసిన ప్రోడక్ట్స్ ఇక్కడ అమ్ముతున్నారు. ప్రస్తుతం ఇక్కడ విక్రేత ఉన్నారు. ఏ ప్రోడక్ట్స్ ఉన్నాయని మాటలో తెలుసుకున్నాను. బ్రదర్ చెప్పండి, ఏ ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఎలా తయారు చేశారు, ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేయండి.
సార్, మాది organisation name Vizianagaram food and nutricals private limited sir. ఇది ఇక్కడ లావేరు మండలం తామాడ విలేజ్ దగ్గర నియర్ బైలో ఉంది సార్. ఇది మాది కోకోనట్ ప్రాసెసింగ్ యూనిట్ అండి. మా కోకోనట్కి సంబంధించి అన్ని ఐటమ్స్ ఇందులో మా కంపెనీలో తయారవుతాయి అనమాట. ఫస్ట్గా this is the coconut milk sir. ఇది ఇందులో 3 ఐటమ్స్ ఉంటాయి. Coconut Milk ఉంటుంది, క్రీమ్ ఉంటుంది, లైట్ మిల్క్ కూడా ఉంటుంది సార్. ఫ్యాట్ పర్సంటేజ్ అనమాట. ఇందులో ఫైబర్ ఐటమ్ ఎక్కువ ఉంటుంది సార్.
ఓకే,
ఇందులో ఫైబర్ ఐటమ్ చాలా ఎక్కువ ఉంటుంది. మనం ఇది గ్రేవీస్లోను కర్రీస్లోను వేసుకోవచ్చు, చికెన్లోను మటన్లో కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ తీసుకోవచ్చు కూడా డైరెక్ట్గా. ఆరోగ్యానికి స్వీట్గానే ఉంటుంది.
స్వీట్గానే ఉంటుంది,
ఇందులో ఎటువంటి కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ ఏమి కూడా మిక్స్ అవ్వదు సార్. చాలా బాగుంటుంది
సార్. ఇంకా
ఇది ప్యూర్ కోకోనట్ ఆయిల్ సార్. ఇది ఎండు కొబ్బరి నుంచి తయారవుతుంది. ఈ ఆయిల్ మనం తలకు పెట్టుకోవచ్చు, పూజకు కూడా వాడుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇందులో కూడా ఎటువంటి మిక్సింగ్ కూడా ఉండదు సార్. ఇది డైరెక్ట్గా కంపెనీ కోకోనట్ ప్రాసెసింగ్ యూనిట్ నుంచి తయారవుతుంది.
మార్కెట్లో ఈ ప్రోడక్ట్ వాల్యూ ఎంత, మీ దగ్గర ఉన్న ఈ ప్రోడక్ట్ వాల్యూ
ఇది మార్కెట్లో ఒక 250 రూపీస్ ఉంటుంది సార్. ఇది కేజీ మా దగ్గర 200 రూపీస్, 150 కూడా ఇస్తాం సార్.
ఇప్పుడు ఎంత ప్రైస్కి ఉంటుంది?
ఇప్పుడు 200 రూపీస్ సార్.
ఓకే సార్, నెక్స్ట్
ఇది వర్జిన్ కోకోనట్ ఆయిల్ సార్. ఇదేంటంటే Coconut Milk నుంచి తయారవుతుంది అనమాట.
దీన్ని దేనికోసం యూజ్ చేస్తారు?
ఇది మనం ఒక టేబుల్ స్పూన్ తీసుకోవచ్చు సార్ ఎర్లీ మార్నింగ్. తీసుకోవడం వల్ల మనకి స్టమక్ సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా క్లియర్ అవుతాయి. అలాగే ఇది మల్టీపర్పస్ వాడతాం సార్. ఇది కుకింగ్ కూడా వాడుకోవచ్చు. అలాగే మనకి హెయిర్కి కూడా అప్లై చేసుకోవచ్చు. డాండ్రఫ్ ఉన్నా లేకపోతే హెయిర్ ఫాల్ ఉన్నా చాలా ఫాస్ట్గా కంట్రోల్ అవుతుంది.
ఆ ఆయిల్కి ఈ ఆయిల్కి తేడా ఏంటి సార్?
ఈ ఆయిల్ ఎండు కొబ్బరి నుంచి తయారవుతుంది సార్.
ఓకే.
ఈ ఆయిల్ పచ్చి కొబ్బరి నుంచి తయారవుతుంది. మనం కొబ్బరికాయలో పచ్చి లేయర్ ఉంటుంది కదా, అదే సార్ మిషనరీ.
పచ్చి నుంచి ఎలా, కొబ్బరి నుంచి ఎలా రెడీ అవుతుంది? ఓకే.
మిషనరీ నుంచి తయారవుతుంది. ఇది అంతా మిషనరీ ఐటమ్ సార్. మీరు గూగుల్లో కొడితే విజయనగరం ఫుడ్ అండ్ న్యూట్రికల్స్ మీరు గూగుల్లో కానీ సెర్చ్ చేస్తే దీని ప్రాసెసింగ్ యూనిట్ అంతా చాలా పెద్ద ఎక్విప్మెంట్ మాది. ప్రాసెసింగ్ యూనిట్ అంతా మీకు ఎక్స్ప్లోర్ అవుతుంది గూగుల్లో. చాలా బాగుంటుంది సార్. ఇది వర్జిన్ కోకోనట్ ఆయిల్ మా స్పెషల్ సార్. ఇది ఇది రెండు కూడా సేమ్ సార్.
అదేంటి సార్ ఇందులోనే ఇంకో ప్రోడక్ట్?
ఇది రెండు, ఇది 250 ml, ఇది 500 ml sir, అంతే డిఫరెన్స్.
ప్రస్తుతం మనం ఇంకో స్టాల్ దగ్గర ఉన్నాం, చూడొచ్చు. సాయిబాబా నేతి పూత చుట్టలు, Mamidi Tandra, తాటి తాండ్ర అమ్ముతున్నారు ఇక్కడ. వీరు అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం నుంచి వచ్చారు. అయ్యా చెప్పండి, మన దగ్గర ఏ ఏ ప్రోడక్ట్స్ ఉన్నాయి ఇప్పుడు?
బెల్లం తాండ్రండి, మామిడి తాండ్రండి, ఈ షుగర్ అండి,
షుగర్తో పాటు
రేగుడాలండి, Putharekulu అండి, అంతే.
ఆత్రేయపురం నుంచి తీసుకొస్తుంటారు.
చల్లగుజ్జు, తాటి తాండ్రండి.
అసలు Putharekulu అంటేనే ఆత్రేయపురం స్పెషల్గా అంటారు. రెగ్యులర్గా బయట ప్రాంతాల్లో దొరికే Putharekulu కి ఆత్రేయపురం Putharekulu కి ఏంటి తేడా?
మరి పుట్టినూరు అక్కడే కదండి, క్వాలిటీ అలాగ ఉంటుంది.
అసలు పూతరేకు పుట్టిందే ఆత్రేయపురంలో.
ఆత్రేయపురం
మీరు ఆత్రేయపురం నుంచి ఈ డ్వాక్రా ద్వారా నేర్చుకున్నారా ఈ పూతరేకుల మార్కెటింగ్ ఇదంతా కూడా?
డ్వాక్రా ద్వారా.
ఇంకే ఉన్నాయి సార్ మన దగ్గర ప్రొడక్ట్స్?
ఇంకింతేండి
తాండ్ర అన్నారు, అది ఎక్కడ తయారీ ఏంటో?
మా ఊర్లో అండి, మా ఇంటికాడండి.
మామిడి తాండ్ర రెగ్యులర్గా వింటుంటాం కానీ తాటి తాండ్ర ఏంటి, ఇదేంటి, ఇది ఎలా తయారు చేస్తారు, దీని గురించి కొంచెం.
ఇదిగోండి తాటి తాండ్ర, తాటి పండు తోటి.
తాటి పండుతో ఈ తాండ్ర తయారు చేస్తారు. ఇది బాగానే వెళ్తుందండి. దీనివల్ల ఏంటి బెనిఫిట్స్ ఏముంటాయి, అవి ఏంటి?
అది షుగర్ పేషెంట్లు అయ్యి చిన్నప్పుడు బాగుంటుంది.
ఓకే. ప్రస్తుతం మనం ఇంకో స్టాల్స్లో ఉన్నాం. పూర్తిగా గోగుతో తయారు చేసిన ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయో చూడొచ్చు. గోగు కిరణాలు ప్రొడ్యూసర్స్ కంపెనీ లిమిటెడ్, ఇది శ్రీకాకుళం జిల్లాకు చెందింది, బెజ్జిపురం. ఇటీవల Bejjipuram youth club of Bejjipuram ఈ ఏదైతే ఈ యూత్ క్లబ్ ఉందో ప్రధాన నరేంద్ర మోడీ మన్ కీ బాత్లో కూడా ఈ యూత్ క్లబ్ గురించి ప్రత్యేకంగా ప్రస్తావన వచ్చింది. ఈ గ్రామంలో మహిళలు అభ్యున్నతి ఎక్కువగా చెందారని, ప్రధానంగా ఈ యూత్ క్లబ్ ద్వారా ఎంతో స్థానికంగా ఉపాధిని కూడా పొందుతున్నారని చెప్పి మన్ కీ బాత్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా చెప్పడం జరిగింది. ఆ మహిళలు ఇప్పుడు ఏదైతే గోగు కిరణాలు ప్రొడ్యూసర్స్ కంపెనీ లిమిటెడ్ పేరుతో కొన్ని ఏదైతే ఈ ప్రోడక్ట్స్ని ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేసి ఇక్కడ విక్రయం చేయడం జరుగుతుంది. ఆ విక్రేత మనతో ఉన్నారు. ఏ ఏ ప్రొడక్ట్స్ ఉన్నాయో ఆవిడ మాటలో తెలుసుకుందాం. అమ్మ, మీ దగ్గర ఏ ఏ ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఎవరు తయారు చేసినవి, ఎంతెంత ప్రైస్లో ఉన్నాయి, మీ మాటలో చెప్పండి.
సార్ ఫస్ట్ మాది శ్రీకాకుళం జిల్లా లావేరు మండి యూత్ క్లబ్ ఆఫ్ బెజ్జిపురం. నా పేరు ఎల్ పార్వతి. నేను 92 నుంచి కూడా దీంట్లోనే చేస్తుంటాను. మేము జూట్తో కాకుండా జూట్వి క్యారేజ్ బ్యాగుల నుంచి, వాటర్ బాటిల్ బ్యాగుల నుంచి, ఒక్కొక్క ఇది వాటర్ బాటిల్ ఒకటి 60 రూపాయలు. ఇది లగేజ్ బ్యాగ్ సార్. అదే జెంట్స్ వెళ్ళేటప్పుడు, ప్రయాణం వెళ్ళేటప్పుడు వాళ్ళకి వినియోగించుకోవడానికి, ప్రయాణంకి వెళ్ళేటప్పుడు తడిసిన వాషబుల్ కాదు సార్.
ఇది తడిచినా ఏం కాదు.
ఇది వాషబుల్ కూడా చేయొచ్చు. ఇది 600 రూపాయలు సార్. ఇది ఇగో ఇదైతే ఎగ్జిక్యూటివ్ బ్యాగ్ అంటారు సార్. ఇది ల్యాప్టాప్ కూడా వెళ్తే కాలేజీ కూడా వేసుకోవచ్చు లేడీస్ కి ఇది పని వినియోగించుకోవడానికి. ఇదైతే ల్యాప్టాప్ కి ఇది జెంట్స్ సార్, ఇది తయారు చేసింది. ఇది ప్రతి ఒక్క వస్తువు కూడా ప్లాస్టిక్ అయితే ఏమి మేము చేయడం లేదు సార్.
పూర్తిగా గోగుతో తయారు చేసినవి ఇవన్నీ ప్లాస్టిక్ ఏముండదు.
ఇది మేము గత 30 సంవత్సరాల బట్టి కూడా మేము ప్లాస్టిక్ నివారణ చేసిన నుంచి కూడా మేము ఏవి ప్లాస్టిక్ తో ఇందులో అయితే ఏది చేయడం లేదు. మేము డైనింగ్ టేబుల్ మ్యాట్లు, హ్యాండ్ బ్యాగ్ లేడీస్ కి వినియోగించుకోవడానికి ఇవి అయితే హ్యాండ్ బ్యాగులతో కూడా తయారు చేస్తాం మేము లేడీస్ కి. తర్వాత ఏమొచ్చి ఇవి అయితే పెన్ స్టాండ్లు, ఇవి డైనింగ్ టేబుల్ మ్యాట్లు. అంటే ఫుడ్ మీద ఫుడ్ తినేటప్పటికి టేబుల్ మీద చాలా మంది ఎక్కువగా లేడీస్ వాడుతుంటారు కాబట్టి ఇంట్లోకి అన్ని గురించి ఇవి ప్లాస్టిక్ అయితే హానికరం అని డైనింగ్ టేబుల్ జూట్తోనే అన్ని మేము తయారు చేస్తున్నాం మేము. ఇది ఒకటి 30 రూపీస్ ఇది ఒక పీసు.
అమ్మ, ఇటీవల కాలంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మన్ కీ బాత్ లో మీ గురించి ప్రస్తావించారు.
అవును సార్,
ప్రత్యేకంగా ఈ బెజ్జిపురం యూత్ క్లబ్ ఆధ్వర్యంలో నడుస్తున్న కొన్ని మహిళల ఏవైతే చేస్తున్న కార్యక్రమాలు, ఇది మీకు ఎలా అనిపించింది?
అవును.
మీకు తెలుసా అది మోడీ గారు చెప్పారు?
ఇంతకు ముందు కానించి మాకు ఎవరు చక్కగా పట్టించుకోదు. ఇప్పుడైతే నరేంద్ర మోడీ గారు వచ్చిన నుంచి మాకు మహిళలందరినీ, మాకు ఒక యూత్ క్లబ్ బెజ్జిపురం మూలం గ్రామం కూడా ఇది చాలా గ్రామం మన జిల్లాలోను మూలప గ్రామంలోను ఇంత చక్కగా మహిళలు అందరూ తయారు చేస్తున్నారు అనేసి మాత్రం చక్కగా మాట్లాడి మమ్మల్ని పట్టించుకున్నారు. మాకు చాలా ధన్యవాదాలండి మా అందరి తరపున కూడా, మహిళలందరి తరపున.
మీకు ఈ మార్కెటింగ్ ఇవన్నీ బాగున్నాయమ్మా? ఎవరు కల్పిస్తున్నారు మీకు మార్కెటింగ్?
బాగున్నాయి సార్.
ఎవరు
మార్కెటింగ్ DRD సహాయం చేస్తుంది ప్రభుత్వం. ఇప్పుడు జగన్ గారు సీఎం గారు మాకు చేస్తున్నారు మార్కెటింగ్. తర్వాత NABARD ఏజీఎం గారు చేస్తున్నారు. అతని తరపున కూడా మేము DRD ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు సార్, బాగానే సేల్స్. ఢిల్లీ వెళ్తుంటాను, లక్నో వెళ్తాను, అహ్మదాబాద్ వెళ్తుంటాను సార్, బెంగళూరు, మద్రాస్ కూడా వెళ్తుంటాము. ఢిల్లీ హర్యానా కూడా ఏజీఎం గారు 2 లక్షలు ఎట్టి ఇద్దరికి మాకు పంపిస్తుంటారు అక్కడికి. 10-15 రోజులు బాగా సేల్స్ 2 లక్షల వరకు అక్కడ అమ్ముకొని వస్తుంటాం మేము. మాకు ఫ్రీగా ఇచ్చి అన్ని పంపిస్తారు, అకామిడేషన్ అంతా కూడా మాకు ఇచ్చి కూడా పంపిస్తారు. అక్కడ 2 లక్షల వరకు మేము అమ్ముకొని వస్తుంటాము. మేము దీన్ని మాకు అలా కాకుండా ఇక్కడ మాకు షాప్ కూడా మా బెజ్జిపురంలో మెయిన్ రోడ్డు మీద కూడా మాకు షాప్ కూడా ఉంది. అక్కడ డైలీ 2000 నుంచి నెలకు 60,000 రూపాయల లెక్క కూడా మేము అమ్ముతున్నాము సేల్స్ మార్కెట్.
ఎంతమంది ఉంటారమ్మా మీ బెజ్జిపురం పరిధి?
350 మంది, 350 మంది మా బెజ్జిపురంలోనే మేము అంతా తయారు చేస్తాం సార్. ఒక ఓన్లీ లేడీసే అందరం తయారు చేస్తాం, ఎంబ్రాయిడింగ్ చేస్తాము. తర్వాత ఏమొచ్చి ఇవి కుడతాం. ఇవి కొంతమంది బ్యాచ్ తయారు చేస్తారు, బ్యాగులు తయారు చేస్తారు, కొంతమంది ఉయ్యాలు కొంతమంది తయారు చేస్తారు. అందరం కూడాను మా కమాండ్ ఉండి అందులో ఆఫీస్ ఉంది అక్కడ, దాంట్లో స్టోర్ రూమ్ ఉంది. తర్వాత మాకు షెడ్ కూడా ఉంది మేము తయారు చేసుకోవడానికి. అందరం కూడా అందులోనే పని చేస్తాం. ఉదయం 10కి వెళ్తాము, 1 గంటకు వస్తాం భోజనాలకి, 2కి వెళ్ళి మళ్ళీ సాయంత్రం 6 వరకు అక్కడే ఉంటాం సార్ మేము. మాకైతే ఉపాధి.
నరేంద్ర మోడీ గారు ప్రధాని గారు చెప్పారని అడుగుతున్నాను.
అవును సార్,
ఆయన మీ గురించి ప్రస్తావించారు కాబట్టి దేశంలో చాలా మంది బెజ్జిపురాన్ని ఆదర్శంగా తీసుకుంటారు.
కాబట్టి అవును సార్.
ఏమైనా మిగులుతుందా? ఎంత ప్రాఫిట్ వస్తుంది?
లేదు సార్, మాకు మిగులుతుంది సార్. మాకు రోజు మాకు నెలకు 60,000 దీని మీద కాకుండా మళ్ళీ మాకు మ్యారేజ్ అయ్యేటప్పుడు మాకు ఆర్డర్స్ కూడా వస్తున్నాయి సార్. మాకు వారానికి 1,00,000 రూపాయలు మాకు ఆర్డర్ కూడా వస్తున్నాయి దీని ద్వారా. మేము నరేంద్ర మోడీ గారు చెప్పిన కంటే మాకు ఇప్పుడు ఎక్కువగా ఆర్డర్స్ వస్తున్నాయి సార్. ఇప్పుడు సార్ దృష్టిలోకి వెళ్ళిన నుంచి, ప్రధానమంత్రి వెళ్ళిన నుంచి కూడా మాకు బాగున్నాము, చక్కగా సంతోషంగా ఉన్నాం సార్.
ఓకే ఓకే చూసారుగా. ఓకే ఓకే, ఇది చూసారుగా. ఏదైతే
మరి
యూత్ క్లబ్ పరిధిలో పనిచేస్తున్న ఈ ఏదైతే స్టాల్ ఇది ఇటీవల కాలంలో మన్ కీ బాత్ లో ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ప్రత్యేకంగా ఈ బెజ్జిపురం యూత్ క్లబ్ గురించి ప్రస్తావించారు.
300 మేడం. ఇట్లా
ఇక్కడ చాలా మంది మహిళల ఉన్నతికి ఈ యూత్ క్లబ్ ప్రయత్నిస్తుందని, అందరూ కూడా దీన్ని ఆదర్శంగా తీసుకోవాలని ఇటీవల కాలంలో మన్ కీ బాత్ లో కూడా ప్రధాని నరేంద్ర మోడీ చెప్పిన పరిస్థితి. ఇలాంటి స్టాల్స్ కూడా ఎన్నో ఉన్నాయి, మరికొన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, చూద్దాం రండి.
నెల.
మనం ఇంకో స్టాల్స్ దగ్గర ఉన్నాం. శ్రీకాకుళం జిల్లాలో ప్రపంచ ప్రఖ్యాతి సాధించింది ఈ ప్రాంతం పొందూరు ఖాదీ. ఏదైతే మహానటుడు అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా గతంలో చాలా సందర్భాల్లో చెప్పిన పరిస్థితి, తాను ఎప్పుడు కూడా పొందూరు ఖాదీ పొందూరు ఖద్దరునే వాడతానని చెప్పి ఆ స్టాల్లో ఉన్నాం. శ్రీకాకుళం జిల్లా స్టేజ్ మరో ఎత్తుకు తీసుకెళ్ళింది ఈ పొందూరు ఖాదీ. ప్రస్తుతం ఆ విక్రేత ఉన్నారు. ఇక్కడ ఎలాంటి ప్రోడక్ట్స్ ఉన్నాయో ఆయన మాటలో తెలుసుకుందాం. ఈరోజు స్టాల్స్ లో ఏమేమి ఏర్పాటు చేశారు ఇక్కడ?
మనము పొందూరు అనేది మనకు ప్రసిద్ధి అండి ఖాదీకి అనేది. మేము మజిలీన్ అనేది, అంబర్ అనేది, కేఎస్ఎఫ్ అనేది నేస్తుంటాం సార్, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. మన ఈ తయారీ అనేది మెయిన్ మనకి నాగేశ్వరరావు గారి వల్ల మనకి ప్రఖ్యాతి వచ్చింది. తరువాత మన పొందూరు కూడా మన నిర్మలా సీతారామన్ గారు వచ్చిన తర్వాత కూడా డెవలప్మెంట్ అయింది. ముఖ్యంగా ఈ డ్వాక్రా బజార్ అనేది మనకు రాజశేఖర్ రెడ్డి గారి టైం నుంచి మనకి స్టాల్స్ ఏర్పాటు చేసిన తర్వాత దీని ద్వారా కూడా మేము ఎక్కువ ఉపాధిని పొందగలిసాము. ఎందుకంటే మేము ఎక్కడో మారుమూల ఉండి విలేజ్లో అంటే తిప్పి అమ్మేవాళ్ళము. ఈ స్టాల్స్ ద్వారా పొందూరు ఖాదీ ఉత్పత్తులు ఉన్నాయని చాలామందికి తెలిసేది. మేమే తయారీదారులు, మేమే అమ్మకందారులు కాబట్టి బయట కొట్టు కన్నా మన దగ్గర రీజనబుల్ తక్కువ రేటుకి దొరుకుతుంది. అంటే మధ్యవర్తిత్వం ఉండరు, తయారీదారులు అమ్మకందారులు లాభం అన్నీ మావే ప్రోడక్ట్ కాబట్టి ఈ చేనేత ద్వారా అనేది మనం స్టాల్స్ ఏర్పాటు చేయడం ప్రతి డ్వాక్రా బజార్కి మనం వెళ్తున్నాము. ఇది ప్రభుత్వం చాలా చక్కటి ఆలోచన. మాలాంటి నిరుద్యోగులకి, మాలాంటి చేనేత కుటుంబాలకు కూడా చాలా చక్కటైన ఉపాధి ఇది. ఈ రోజుల్లో
ఖాదీ చాలా చోట్ల తయారవుతుంది, కానీ ఆ అన్ని ప్రాంతాలకి పొందూరుకి ఎందుకు ప్రత్యేకత వచ్చింది అంటే?
పొందూరు చుట్టుపక్కల 10 గ్రామాలు ఉన్నాయి సార్. ఈ 10 గ్రామాలు కూడా పొందూరు. అప్పుడు గాంధీజీ మన స్వతంత్ర దినోత్సవం వచ్చిన టైంలో గాంధీ మహాత్ముడు చరకారాట్నం మీద దారం తీసి పొందూరుని అనేది ఇచ్చేయడం వల్ల ఈ చరకారాట్నం మీద దారం తీయడం అనేది పొందూరు చుట్టుపక్కల 10 గ్రామాలు ఉంటాయి. తయారీ రాట్నం ఆడవాళ్ళు ఉడికి దారాన్ని తీస్తారు. దారాన్ని తీసి అనేది అది దానికి ఒక బ్రాండెడ్ నేమ్ పొందూరు ఖాదీ అనేది. ఇప్పుడు ఉన్న రామరాజు కాటన్ ఎక్కడో మిల్లు మీద తయారవుద్ది, బ్రాండెడ్ అయిపోయింది. ఒక ఎల్ఐసి ఉంది, ఎన్నో సంస్థలు వచ్చాయి, కానీ ఎల్ఐసి మించింది అనేది ఏది రాలేదు. అలా పొందూరు ఖాదీ అనేది ఒక ప్రత్యేకత గుర్తింపు ఉంది. ఎక్కడ కూడా మిషనరీ అనేది ఇక్కడ వాడము, అంతా కూడా హ్యూమన్ మానవుడు అంటే చేతితో తయారు చేసేది ఇది. మిషనరీకి మనకి తయారు ఏంటంటే మనము వరి వండే ధాన్యం బియ్యం ఉంటాయి కదా, బియ్యం ఉడకబెట్టేసి ఆ గంజితో ఈ దారానికి పూత పోయడం జరుగుతుంది. దానివల్ల అది ఆరోగ్యంగా ఉంటుంది. అదే మిషనరీ బట్ట అనుకోండి, లిక్విడ్ పోస్తాడు, ఆ లిక్విడ్ వల్ల మన శరీరానికి ఎన్నో హానికరం అవుద్ది. ఈ బట్టకు ఒక ప్రత్యేకత ఏంటంటే ఈ శీతాకాలంలో వెచ్చగా ఉంటుంది, వేసవికాలంలో చల్లదనంగా ఉంటుంది. మీరు ఎంత చెమట పెట్టినా మనకి ఈ చెమటను అనేది ఆల్రెడీ ఆర్చేస్తుంటుంది. మీరు దీని యొక్క ప్రత్యేకత అది ఖద్దరికి.
దీని ప్రత్యేకత ఇది ఎంత గొప్పగా చెప్తున్నారు, కానీ నేటి కాలంలో ఈ పాశ్చాత్య సంస్కృతికి ఎక్కువగా అలవాటు పడ్డారు. ఎక్కువ మోడర్న్ కల్చర్ని నేటి తరం అంతా కూడా ఆస్వాదిస్తున్న పరిస్థితి. అప్పుడున్న సేల్స్ ఇప్పుడు ఉందా? గతంలో లాంటి పరిస్థితి ఇప్పుడు కొనసాగుతుంది?
గతంలో ఉన్న సేల్స్కి ఇప్పటికి డిఫరెన్స్ ఉంది. కానీ ఇప్పుడు అందరూ లెనిన్ మీద మొగ్గు చూపిస్తున్నారు. వాళ్ళకి మనం మోటివేషన్ చేస్తున్నాం, సార్ లెనిన్ వాడారు, మీరు మన ఖద్దరు వాడండి, లెనిన్కి దీనికి డిఫరెన్స్ చూడండి, మీ వ్యక్తిగత ఆరోగ్యం కావనివ్వండి, మీరు బట్టలు లెనిన్ అనుకుని 1500 2000 ఇచ్చి మీటర్ కొంటారు, మాది 400 500 600 2000 వరకు ఫైన్ కాది ఉంటుంది. డిఫరెన్సెస్ ఒకసారి వాడండి అని మోటివేషన్ చేసిన తర్వాత ఒకసారి మోటివేషన్ అయ్యి వాళ్ళు వాడారు అనుకోండి, చాలామంది ఖద్దరు తప్పించి ఇంకోటి వాడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దీన్ని కూడా అంత తక్కువ అంచనా వేయడానికి ఏం లేదు. కానీ రాను రాను ఏంటంటే చేనేత ఋతువు అనేది క్షీణిస్తుంది. ఎందుకంటే మనకి ఇంతకు ముందు అనేది ఉద్యోగస్తుల కాంటబట్టగా ఆప్కోలో కొనాలని ఒక నినాదం ఉండేది. ఇప్పుడు అది తగ్గడం వల్ల కూడా మాకు వృత్తులు తగ్గాయి చాలామంది.
గతంలో ఎంతమంది ఉండేవారు, ఇప్పుడు మీ
గతంలో మేము 100 మంది ఉండేవాళ్ళం, ఇప్పుడు 10 మందికి తగ్గిపోయాము. ఈ 10 మందికి ఉపాధి అవుతుంది. మేము ఊరు ఊర నేసిన బట్టలు ఎక్కడ షాపులకి మేము 10 కుటుంబాలు, మా సురవరం గ్రామం, సంతకవిటి మండలం, విజయనగరం జిల్లా. మేము 10 మందికి కూడా ఊరూరా మేము అలాగా మాకు తెలిసే వాళ్ళు, మీరు ఖాదీ వాడారు అనుకోని మీ దగ్గరికి వెళ్ళి మీ ఫోన్ నెంబర్ తీసుకొని అది మీతో ఫ్రెండ్షిప్ అంటే కుటుంబం దీనికి రిలేషన్ చేసి ప్రతి సంవత్సరం మీకు షాపులు కావాలా, పంచి కావాలా, ఏది కావాలనేది మేము ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో కూడా డిల్కేట్ అని వస్తుంటాయి, వ్యాన్ల మీద కూడా తిరిగి అమ్ముతుంటారు. నిజంగా వాడే వాళ్ళకి దానికి దీనికి వ్యత్యాసం తెలుసు, మన దగ్గర తప్పించి వేరే దగ్గర కొనరు. ఆ విధంగా
ఏవేవి ఉన్నాయి చూడండి సార్, ఒకసారి ప్రోడక్ట్స్ చూపించండి. వాటికి ఏంటి వాటి ఏదో తేడాలు అంటారు కదా మీ మాటలు.
ఇది అనేది మనం అనేది ఇది కద్ద మనం ఖాదీలో మగ్గం మీద నేసేదండి. ఇది దీన్ని నెప్స్, ఇది సన్నం అనేది, దీని మీద నెప్స్ అనేది చిన్న చెక్స్ వస్తాయి సార్. ఇప్పుడు మోడర్న్ మన దీన్ని బట్టి అంటే మన కుర్రవాళ్ళకి తగ్గట్టుగా చెక్స్ కావాలని, లెనిన్ షేడ్లో చెక్స్ గట్టు కావాలని చెక్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి కలర్లో కూడా ఏమవుతుందంటే అందరూ ఒక ఇంతకు ముందు ఒక వైటే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళము. ఇప్పుడు కలర్లో కూడా కలర్ కూడా మనము ఇవ్వడం అనేది జరుగుతుంది సార్. ఈ కలర్తో పాటు కూడా ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క డిజైన్. చాలామంది ఒక సంవత్సరం ప్లెయిన్కి ఎక్కువ మంది మొగ్గు చూపించారు, రెండో సంవత్సరం చెక్స్కి ఎక్కువ మొగ్గు చూపించారు. దాన్ని బట్టి మనం అనేది మన తెలివితేటలు ఉపయోగించి చెక్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
అన్నిటికీ బేస్ ఒకటే,
బేస్ ఒకటే, అది యారన్ డిఫరెంట్ ఉంటుంది సార్, కౌంటింగ్ ఉంటుంది. కొందరు ముతగా అంటే కొందరు దలసరిగా ఉండడం ఇష్టం వద్ది, కొందరికి సన్నం ఇష్టం ఉంటుంది, కొందరు అటు ఇటు అంటే దీంట్లో 40వ నెంబర్ అని, 80 అని, 100 నెంబర్ అని ఉంటాయి.
కౌంట్
ఇందులో శారీస్ కూడా తయారవుతాయి సార్, లుంగీ పంచులు కూడా తయారవుతాయి సార్. మన మార్కెటింగ్ లుంగీకి ఈ లుంగీ వాడేవాళ్ళు దీంట్లో కలర్స్ వస్తాయి, ప్లస్ ఈ సిరిగడి అనేది ఈ అంచుతో గడి కూడా వైట్ కూడా వస్తాయి. టవల్స్, లుంగీలు, రుమాళ్ళు కూడా మనం తయారు చేస్తుంటాం సార్. ఇది మన ఓన్గా ఇది అవుతుంది. తర్వాత పొందూరు సారీస్ అనేది ప్రత్యేకత. సారీస్ అయితే ఈ రోజు మనం తేలేదు, సారీస్ కూడా బాగానే ఉంటాయి. సారీస్ కూడా
వీటికి రెగ్యులర్గా మార్కెట్లో ఉండే కాటన్ ఇతర ప్రోడక్ట్స్కి రేట్లు ఎలా ఉంటాయండి?
ఇప్పుడు రెగ్యులర్గా ఉండే కాటన్కి మనకి రేట్లు డిఫరెన్స్ ఏమంటే, మనం తయారు మీకు ముందే చెప్పాము, మనమే తయారీదారులము, మనమే అమ్మకందారులు. మధ్యరాకాన్ అనేది బోగరేజింగ్ ఉండదు కాబట్టి బయట మార్కెటింగ్కి మనకి ఇంచుమించు ఒక మీటర్ దగ్గర 80 నుంచి 90 వరకు డిఫరెంట్. ఒక సారీకి అనుకోండి ఒక 300-400 రూపాయల వరకు తేడా ఉంటుంది. దానికి తేడా ఏమంటే వాళ్ళ షాప్ రెంట్లు అవన్నీ ఉంటుంది, మనం ఓన్ తిరిగి అమ్ముతుండే. ఇప్పుడు ఇక స్టాల్ ఏర్పాటు చేశాము, మనకి గవర్నమెంట్ ఫ్రీగా ఇప్పుడు జగన్ గవర్నమెంట్లో మనకి ఏమవుతుందంటే స్టాల్ ఏర్పాటు చేయడం వల్ల మేము అకామిడేషను, ఫుడ్ అన్ని ఫ్రీగా ఉంటుంది కాబట్టి మనం ఎక్స్ట్రా ఛార్జ్ అక్కర్లేదు. మనం తయారు చేసే అమ్మకము ప్లస్ మన కూలి ఉంటుంది, ఈ రోజు ఇక్కడికి వచ్చే కూలి రెండు అవుతాయి. ఇక్కడ జీవనోపాధి నాకు అవుతుంది, ఇక్కడ నా కుటుంబానికి రెండు జీవనోపాధులు అవుతాయి. దీని ద్వారా 10 మంది కొన్నారనుకోండి, మరి 10 మందికి మనం పని ఇవ్వగలుగుతామనే ఉద్దేశంతో ఈ స్టాల్స్కి రావడం మనం తిరిగి అమ్మడం అవుతుంది. నాది డిగ్రీ అయినా ఇదే వృత్తి మీద నేను బేసిక్ అయ్యి దీన్ని ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
ఓకే సార్, గొప్ప నిర్ణయం తీసుకున్నారు.
Okay okay,
మీ 10 కుటుంబాలు మళ్ళీ 100 అవ్వాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
thank you, thank you sir, thank you very much sir.
ప్రస్తుతం మనం ఇంకో స్టాల్కి వచ్చాం. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా, ప్రస్తుతం పార్వతీపురం మన్యం జిల్లా ఐటీడీఏ పరిధి సీతంపేట సర్ప్ పరిధిలో ఉన్న సేంద్రియ చిరుధాన్యాలు, కొర్రలు, రాగి మల్టీగ్రెయిన్ బిస్కెట్ తయారీ, వందన్ వికాస్ గిరిజన ఉత్పత్తులు వీరు ఇక్కడ తయారు చేసిన ప్రొడక్ట్స్ని అయితే ఇక్కడ అమ్మడం జరుగుతుంది. చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి, చీపులు ఉన్నాయి, కొండ చీపులు, అదేవిధంగా మిల్లెట్స్ తయారు చేసిన బిస్కెట్స్ ఉన్నాయి. ఇక్కడ విక్రేత ఉన్నారు, ఏ ప్రొడక్ట్స్ ఉన్నాయో ఆవిడ మాటలో తెలుసుకుందాం. అమ్మ, ఏ ప్రొడక్ట్స్ ఈరోజు స్టాల్స్ మీరు అవైలబుల్గా ఉంచారు?
అంటే చిరుధాన్యాలు కూడా తెచ్చాము, కానీ ఇంకా ప్యాక్ చేయలేదు.
ఓకే, ఏవేవి ఉన్నాయమ్మా ప్రొడక్ట్స్, బిస్కెట్స్ కానీ?
ఇవి రాగి బిస్కెట్స్ అండి, ఇవి కొర్ర బిస్కెట్స్. ఇవి 5 రకాల చిరుధాన్యాలతో చేసి మల్టీగ్రెయిన్ అనమాట ఇది. ఇవి కొర్రలతో చేసే మురుగులండి. ఇవి జీడిపప్పు కానీ కొంచెమే తెచ్చాము, వేరే వాళ్ళు ఫోన్ చేశారని. అలాగే చీపుర్స్ తెచ్చాము, కొండ చీపుర్లు అవి. ఇవి అగరబత్తులు.
ఇవన్నీ మీ తయారయ్యానమ్మా?
మేము గ్రూప్గా తయారు చేస్తాము.
ఎంతమంది అమ్మా తయారు చేస్తున్నారు?
మేము 10 మందిగా గ్రూప్గా తయారు చేస్తాము.
ఇప్పుడు మార్కెట్లో చాలా రకాల బిస్కెట్స్ ఉంటాయి కదా, వాటికి వీటికి ఏంటి తేడా అంటే?
అంటే మేము సేంద్రియ పద్ధతులైన రైతుల నుండి నేరుగా తెచ్చేసి మేమే తయారు చేస్తున్నాము. కెమికల్స్ ఏమి యూజ్ చేయకుండా చేస్తున్నాం.
ఓకే, సో మనం ఇంకో స్టాల్కి వచ్చాం. చూడొచ్చు, ఇక్కడ మన్యం సహజ ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ కంపెనీ, గ్రామీణ సహజ ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ కంపెనీ, ఈ రెండు కూడా శ్రీకాకుళం జిల్లాకు చెందినవిగా కనిపిస్తున్నాయి. ఇక్కడ ప్రధానంగా ఏదైతే ఆగ్రో ప్రొడక్ట్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి, ఏవేవి ఉన్నాయో ఇక్కడ విక్రేతను అడిగి తెలుసుకుందాం.
ఆర్ట్స్ ఎన్జిఓ
అయ్యా, మన దగ్గర ఏ ప్రోడక్ట్ ఉంది?
సార్, ఇవి జొన్నలు సార్.
ఓకే,
ఇవి కేజీ 120 రూపాయలు సార్.
ఏంటండి దీనివల్ల ఎక్కడిది ప్రోడక్ట్ ఇది, దీనివల్ల ఏంటి యూజ్ అండి?
ఇవి హెల్దీ ఫుడ్ సార్. ఇది మిల్లెట్స్. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితులు అందరికీ షుగరు కంప్లైంట్స్ ఇవన్నీ వస్తున్నాయి, రైస్ ఇవన్నీ తినడం వల్ల.
ఇది ఎలా తీసుకోవాలండి?
ఇవి పిండి చేసుకోవచ్చు సార్. ఇలా మామూలుగా అయితే రైస్ లాగా వండుకోవచ్చు. ఇప్పుడు మామూలుగా మనం రైస్ ఎలాగైతే వండుకుంటున్నామో దీన్ని ఉడకపెట్టుకుని రైస్ లాగా తయారైపోద్ది.
జొన్నలు.
జొన్నలు సార్.
ఓకే,
పూర్వం ఇవే మనం తినేవాళ్ళం అసలు యాక్చువల్గా.
ఓకే.
ఇందులో పెరుగు కూడా వేసుకోకలే, పెరుగు అంతకంటే టేస్ట్గా ఉంటుంది. ఇవి హెల్తీ ఫుడ్ మామూలు ఉడకబెట్ట ఇది.
ఉడకబెట్టి అలా
ఇవి సార్, ఇవి అంటుకూరలు సార్. ఇవి దీనికి ఏంటంటే ఇది దీన్ని పౌడర్ చేసుకోవచ్చు, మామూలు రైస్ లాగా ఇది చేసుకోవచ్చు.
ఓకే.
అలాగనే ఈ పౌడర్ని ఏమో చపాతీ కూడా చేసుకోవచ్చు సార్. అలాగే ఇడ్లీ కూడా చేసుకోవచ్చు దీన్ని
ఓకే. నెక్స్ట్ ఈ ఏంటి సార్, ఇవి రెండు చూడడానికి ఒకలాగే ఉన్నాయి కదా?
సార్. ఇవి జొన్నలు సార్, ఇవి అంటుకూరలు సార్.
చిన్న సైజులో. ఓకే. ఓకే.
ఇవన్నీ మిల్లెట్స్. ఇందులో 5 రకాలు ఉంటాయి సార్.
ఇంకే మిల్లెట్స్ ఉన్నాయి చెప్పు.
ఇవి సార్, ఇవి అంటుకూరలు అయిపోయింది.
అది అయిపోయిందండి ఇది.
ఇవి గంటలు సార్. ఇవి సేమ్ కూడా, ఇది కూడా రైస్ వండుకోవచ్చు, పిండి చేసుకోవచ్చు, హెల్తీ ఫుడ్. ఇది పాయసం కూడా చేసుకోవచ్చు సార్.
ఇవన్నీ టేస్ట్ ఎలా ఉంటాయి?
ఇవన్నీ
ఉప్పుగా ఉంటాయా, స్వీట్గా ఉంటాయా?
ఉప్పుగా ఉండవు సార్, అన్నీ స్వీట్, అన్నీ స్వీట్గా ఉంటాయి, ఉప్పే ఉండదు.
ఓకే. ఓకే.
ఇవి ఆరికలు సార్. ఇవి మిల్లెట్స్. ఇది ఒక రకము.
ఓకే.
ఇవన్నీ కలిపి మల్టీగ్రెయిన్ పౌడర్ అని ఒక పౌడర్ ఉంటుంది. ఈ 5 వెరైటీలు కూడా పౌడర్ చేసుకుంటే చాలా మంచి ఆరోగ్యం అన్నమాట ఇప్పుడున్న పరిస్థితుల్లో.
ఇంకా ఏమి?
ఇవి ఊదలు సార్. ఇవి కూడా అంతే, రైస్లా చేసుకోవచ్చు. ఇవి ఊదలు అంటారు. ఇవి గంటలు సార్. ఇవి ముద్ద సామలు. ఇవన్నీ మిల్లెట్స్ సార్.
ఓకే.
ఇవి దుంప పసుపు. ఇదంతా ట్రైబల్ ఏరియా.
అదేంటంటే పసుపు సైజు కూడా అంటే కొమ్ము సైజు పెద్దదిగా ఉంది.
ఇది దుంప సార్. ఇది చిన్నపిల్లలకి నూరిసి మామూలుగా మెడిసిన్గా ఇది తాగొచ్చు అనమాట.
అది ఎలా తీసుకోవాలండి?
ఇది శుభ్రంగా నూరి ముద్ద వేసుకొని పిల్లలకి వేస్తే చాలా ఆరోగ్యం.
ఓకే.
మోషన్స్ ఇదవ్వు, ఇది డైజెషన్ ఫ్రీ అయిపోద్ది. దీని అడ్వాంటేజ్ సార్ ఇది.
ఓకే. ఓకే. ఇంకా
ఇది పసుపు పౌడర్ సార్. ఇది చాలా మంచి ఒరిజినల్ క్వాలిటీ.
ఓకే.
ఇది బయట ఇవేమి ఇదంతా కల్తీ కాకుండా ఒరిజినల్ ట్రైబల్ ఇదంతా ట్రైబల్ క్రాఫ్ట్ సార్ ఇది.
మీ సొంత మిల్లు ఇది. ఓకే.
నెక్స్ట్ ఇది కుంకుమ సార్. ఇది
పసుపుకి బేస్ తెలుసు, కుంకుమకి బేస్ ఏంటండి?
కుంకుమ
కుంకుమకి సినాల రంగు వేసి మిక్సింగ్ చేస్తారు.
ఓకే.
మిక్సింగ్ చేసి చేస్తారు దీన్ని.
ఓకే.
పసుపు కొమ్ములు అనేది వేస్ట్ పసుపు ఉంటుంది, ముసలి పసుపు, అది ఈ శనాల రంగు వేసి మిక్సింగ్ చేస్తే కుంకుమ తయారవుతుంది.
ఓకే.
భారతీయ సాంప్రదాయంలో ఒక సాంప్రదాయం, మంచి సాంప్రదాయం ఇది. పసుపు స్త్రీలు చేసాం చాలా మంచిది.
ఇంకా మీ స్టాల్లో ఇంకే ప్రోడక్ట్స్ ఉన్నాయి? ఇవన్నీ మీ తయారీవి ఏవి ఉన్నాయి?
ఇవన్నీ వీళ్ళు వేరు పలాస జీడిపప్పు కూరలు.
ఓకే.
ఇవి కొండ చీపులు సార్. ఇవి ఎల్బ్రమ్మ. దీన్ని జిగేల్ రాణి అంటారు సార్. ఇది వెరైటీ, దాని పేరు జిగేల్ రాణి.
జిగేల్ రాణి.
ఇది చాలా మార్కెట్లో మంచి డిమాండ్ చిన్న కట్టగాని ఇది మొత్తం అంతా కూడా చాలా క్వాలిటీ. ఇది సీతంపేటది జిగేల్ రాణి చీపురు అంటారు దీన్ని. ఇది 50 రూపాయలకు అమ్ముతాను ఇది.
ఓకే.
అది సార్. ఇది ప్లాస్టిక్ క్వాలిటీ మేడం.
ఏంటి తేడా
క్వాలిటీ పుల్ల విరగపోవడం కానీ అట్లాంటిది ఏమీ మీకు ఉండదు అనమాట.
దాంతోనా?
ఇలా చీపురు ఇలా పెట్టి తుడిసినా ఓడవదు అనమాట.
ఓకే.
అది
మరి అది దీనికి ఇది పచ్చిగా ఉందా?
కట్టు తేడా ఉంటుంది.
ఇది కట్టు తేడా మేడం, వైర్ కట్టు తేడా, ఇది పుల్లలు కూడా కొంచెం తేడా ఉంటుంది.
ఇది ప్లాస్టిక్ కట్టు.
వైర్ కట్టు ఇది ఊడిపోద్ది అనమాట. అంటే తుడిచేటప్పుడు మనకి ఇన్కన్వీనియన్స్ మధ్యలో వస్తుంది అనమాట.
ఓకే ఓకే, Thank you.
అది సార్.
ప్రస్తుతం మనం వరల్డ్ ఫేమస్ మాడుగుల హల్వా స్టాల్ దగ్గర ఉన్నాం. నెయ్యి వాసన అయితే గమ్మున వస్తుంది. ఇక్కడ విక్రేతలు ఉన్నారు. వీరు ఎక్కడి నుంచి తెచ్చి సేల్ చేశారు, ఈ మాడుగుల హల్వా స్పెషల్ ఏంటో ఆయన మాటలో తెలుసుకుందాం. బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి ఈరోజు ఏ వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ?
మాది అనకాపల్లి జిల్లా అండి, మాడుగుల మండలం.
ఓకే,
ఇది అలవా మనం ప్రతి స్టాల్ కడతాం, డాకులమయ్య ప్రతి స్టాల్ కడతాం, విజయనగరం కడతాం, శ్రీకాకుళం కడతాం, వైజాగ్ కడతాం, అలా కడుతూ ఉంటాం అండి.
ఏంటి చాలా చోట్ల హల్వాలు దొరుకుతాయి కదా, మాడుగుల హల్వాకి దీనికి ఏంటి తేడా,
మాడుగుల అంటే ఫేమస్ అండి.
దేంతో తయారు చేస్తారు?
ఇది గోధుమ పాలు రెడీ అవుద్దండి. గోధుమ పాలు, నెయ్యి, అడిగితేనే కొంచెం వాటర్, పిస్తా, బాదం, నెయ్యి.
ఇంకెన్ని రకాల వెరైటీలు ఉన్నాయండి? ఏంటి హల్వాలో?
రెండు రకాలు ఉంటాయండి.
మూడు.
హనీ మిక్సింగ్ ఉంటుందండి, డాల్డా మిక్సింగ్ ఉంటుందండి, బెల్లం ఒకటి ఉంటుందండి.
ఓకే,
మూడు రకాలు ఉంటాయండి.
నెయ్యి.
నెయ్యి కంపెనీ అండి. ఇది మూడు నెయ్యి అండి. ఇది డాల్డా.
ఓకే, ఇక్కడ ప్రైస్ ఎలా ఉంటుందండి ఇక్కడ?
పర్లేదండి.
అది ఎలా కేజీ ఎలా పడుతుంది ఒక్కోటి?
కేజీ 600 అండి. కేజీ 600.
అన్నీ ఒకటేనా?
అన్నీ ఒకటే రేట్ అండి.
అన్నీ ఒకటే రేట్.
కేజీ 600.
ఓకే అండి, thank you. చూసారుగా శ్రీకాకుళం నగరంలో నేడు జరుగుతున్న డ్వాక్రా బజార్ని రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అనేక ప్రాంతాల నుంచి అయితే different different type of products ప్రధానంగా డ్వాక్రా మహిళలు తయారు చేసినవి ఇక్కడ అమ్మకానికి అయితే పెట్టారు. మార్కెట్ కన్నా తక్కువ రేటుకి అయితే అమ్మకాలు చేస్తున్నారు. ఈ నెల 9వ తారీఖు వరకు ఈ స్టాల్స్ కొనసాగుతాయని శ్రీకాకుళం జిల్లా పరిసర ప్రాంత వాసులందరూ కూడా ఈ స్టాల్స్ను వినియోగించుకోవాలని చెప్పి ఇక్కడ నిర్వాహకులు కోరుతున్న పరిస్థితి ఉంది.